ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు.
సమాజ సేవలో ముందుండి తన వంతు సహాయంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న కొడిచెర్ల రమేష్ గారికి మనం ఫౌండేషన్ ఫౌండర్ చైర్మన్ లాయర్ చక్రవర్తి గారి చేతుల మీదుగా డాక్టరేట్ సర్టిఫికెట్ను తీసుకోవడంతో పాటు ఆర్ కృష్ణయ్య అన్న గారి బ్లెస్సింగ్ తీసుకోవడం జరిగింది. సామాజికవేత్త డాక్టర్ రమేష్ కొడిచెర్ల గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్న వారు విఎస్ రావ్, హెచ్ఆర్పీఎస్, జై ఆర్యవైశ్య సేవా సమితి, T6TV news management మరియు Women Rights Public Protection Service Committee సభ్యులు.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు. నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడ ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా.